Hi friends, welcome to Telugu web plus. Kattappa పాత్రకు సత్యరాజ్ కంటే ముందు ఎవరిని అనుకున్నారో తెలుసా? bahubali two సినిమాలో కట్టప్ప పాత్ర ఎంత కీలకంగా నిలిచిందో అందరికీ తెలిసిందే. ఈ పాత్రను పోషించిన తమిళ నటుడు సత్యరాజ్ పూర్తి న్యాయం చేశారు. ఆ పాత్రలో సత్యరాజ్ మినహా మరెవర్నీ ఊహించుకోలేనంతగా జీవించారు. అయితే కట్టప్ప పాత్రకు తొలుత సత్యరాజ్ను తీసుకోవాలనుకోలేదట. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్తో చేయించాలని ప్లాన్ చేశారు. మరి డేట్స్ అడ్జస్ట్ కాలేదో ఇంకేమైనా కారణం ఉందో తెలియదు కానీ ఆయన ఈ పాత్ర చేయలేకపోయారు. దీంతో తర్వాత సత్యరాజ్ను కట్టప్ప పాత్ర కోసం ఎంపిక చేశారట. ముందు ఈ పాత్రకు మోహన్ లాల్ను అనుకున్నారని తెలిసిన అభిమానులు ఆయన ఒక మంచి పాత్ర మిస్ అయ్యారనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు sivagami పాత్రకు రమ్యకృష్ణ కంటే ముందు శ్రీదేవిని, avantika పాత్రకు తమన్నా కంటే ముందు సోనం కపూర్ను తీసుకోవాలనుకున్న సంగతి తెలిసిందే. బాహుబలి లాంటి చిత్రాల్లో నటించే అవకాశం లైఫ్లో ఒకసారి మాత్రమే వస్తుంది. అలాంటి సినిమా రావడమే అరుదు. ఇండియన్ సినీ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే బాహుబలి లాంటి సినిమాల్లో అవకాశం వదులుకోవడం అంటే లైఫ్లో ఓ మంచి అవకాశం వదులుకోవడమే అని పలువురు యాక్టర్స్ అభిప్రాయపడుతున్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.